హాయ్ అండి, welcome to my channel healthy cooking passion. ఈరోజు నేను ఒక మంచి recipe lunch box పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టడానికి మంచి రైస్ చూపిస్తున్నాను. చాలా బాగుంది ఈ recipe, చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. పిల్లలకు పెట్టడానికి చాలా ఇష్టంగా తింటారు, అసలు కొంచెం కూడా వదిలిపెట్టకుండా తింటారు. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, కొంచెం ఆనియన్స్, అంటే ఒక చిన్న ఆనియన్, అల్లం వెల్లుల్లి వేసుకుంటున్నాను. నేను 3/4 కేజీ రైస్కి ఇవన్నీ. అలాగే 2 గుప్పెళ్ళ పుదీనా వేసాను. పుదీనా చాలా మంచిది డైజెషన్కి. పిల్లలకి డైరెక్ట్గా ఇట్లా వేస్తే ఆకులన్నీ వేరు పెడతారు. నేను ఎక్కువ శాతం మిక్సీకి పట్టి అలా వేస్తాను పిల్లలు తినేలాగా. ఎక్కువ నా రెసిపీస్లో పచ్చిమిర్చి ఆకుకూరలు ఇవి ఎక్కువ వాడుతుంటాను. గ్రీనిష్గా ఉంటాయి నావి రెసిపీస్. పిల్లలు తినడానికి మిక్సీ పట్టి వేస్తాను. ఎక్కువ పచ్చిమిర్చి వాడాలండి కారం కంటే కూడా. ఇప్పుడు అవి మంచిగా ఒకసారి ఫ్రై చేసుకొని మిరియాలు వేసాను కొంచెము. ఇక మనం వేసేది గరం మసాలా అంతే, ఇంకా మిరియాలు అవి. ఇప్పుడు ధనియాల పొడి, కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలా కారం అంటారు కూడా, సాంబార్ కారము, కొంచెం సాల్ట్, కొద్దిగా పెరుగు వేసి మనం పన్నీరు ముక్కలకి పట్టించుకోవాలి. మీరు పన్నీర్ డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు కట్ చేసి. ఇలా చేస్తే ఇంకా టేస్ట్ ఇంకా బాగా వస్తుంది. ఇంకా పిల్లలు చాలా ఇంకా ఇష్టంగా ఇంట్రెస్ట్గా తింటారు. మీరు కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్, కొంచెం టైం తీసుకొనన్నా ఇట్లా చేయండి, చాలా బాగుంటుంది. అలా మంచిగా మిక్స్ అంతా మసాలా పెరుగు అంతా మంచిగా కలిపేసుకున్నాక మనం పన్నీరు ఇలా కట్ చేసుకున్న ముక్కలన్నీ దానికి మంచిగా పట్టించాలి. ఆ మసాలాకి పట్టించి ఒక 5 మినిట్స్, మీరు వెంటనే కూడా వేసేసుకోవచ్చు, ఒక 10 మినిట్స్ పక్కకు పెట్టైనా వేసుకోవచ్చు. ఇప్పుడు అదంతా మిక్సీ పట్టుకోవాలి. మనం వేయించుకున్న పుదీనా, ఆనియన్స్, పచ్చిమిర్చి, మిరియాలు, అల్లం వెల్లుల్లి మొత్తం వేయించుకొని కొద్దిసేపు వేయించుకొని మనం మంచిగా మిక్సీ పట్టేసుకోవాలి దాన్ని. ఇప్పుడు మనం పన్నీర్ ముక్కల్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకొని అందులోనే మనం పుదీనా తీసాం కదా, అందులోనే కొంచెం ఆయిల్ వేసుకొని ఆ కడాయిలోనే మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మంచిగా ఆయిల్ ఫ్రై అయిపోయినాయి. కొంచెం కొంచెం ఆయిల్ వేసుకోండి, ఎక్కువ వేసుకోకండి. ఇంకా ఫ్రై అయ్యాక మనం మంచిగా అన్నీ తీసి పక్కకు పెట్టుకోవాలి. అదే కడాయిలో నేను ఇప్పుడు రైస్ కూడా చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు అందులో బటర్ వేస్తున్నాను. మీరు బటర్ ఉంటే వేసుకోండి, లేకపోతే కొంచెం నెయ్యి కొంచెం ఆయిల్తో చేసుకోండి, చాలా బాగుంటుంది. నేను బటర్ ఫ్రెష్గా అప్పుడే బటర్ చేశాను. నేను ఇంట్లో వెన్న చేశాను మీగడతో, అందుకే మంచిగా ఫ్రెష్గా బటర్ వేసాను, కొంచెం ఆయిల్ వేసాను. మీరు బటర్ ఉండకపోతే నెయ్యి ఆయిల్ వేసుకోండి, అది సగం ఇది సగం, చాలా బాగుంటుంది. మీకు నెయ్యి కూడా నచ్చకపోతే ఒకవేళ మొత్తం ఆయిల్తో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక బిర్యానీ ఆకు, ఆ బటర్ కొంచెం మెల్ట్ అయినాక దాంట్లో బిర్యానీ ఆకు వేసాను. ఒక బిర్యానీ ఆకు నేను మంచి గరం మసాలా వేస్తున్నాను, అన్ని స్పైసెస్ కలిపిన పౌడర్, ఒక్క బిర్యానీ ఆకు వేస్తున్నాను అందులో.
ఆయిల్లో వేసి కొంచెం ఆనియన్స్ పొడుగ్గా తరుక్కునే వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలిపేసుకొని ఇప్పుడు కొంచెం పుదీనా, కొత్తిమీర ఎక్కువ ఉంది, పుదీనా ఆల్రెడీ పేస్ట్ చేసాం కాబట్టి కొంచెం కొద్ది ఆకులు వేసాను కొంచెం కనిపించేలాగా. వేసేసి ఒకసారి మంచిగా అన్నీ కలిపేసుకోవాలి. కొద్దిగా బటర్ అయినా కొంచెం నెయ్యి అయినా కొంచెం ఎక్కువ వేసుకోండి, చాలా మంచి టేస్ట్ వస్తుంది, కమ్మ మంచి ఫ్లేవర్తో. ఇప్పుడు మంచిగా అది ఆయిల్లో ఫ్రై అయ్యాక ఆనియన్స్, ఇప్పుడు మనం పుదీనా పేస్ట్ వేసేసుకుందాం. చూడండి, పుదీనా, అల్లం వెల్లుల్లి, ఆనియన్, మిరియాలు అది మొత్తం వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఇంకా మనం కారం అస్సలు వేయకూడదు, అస్సలు చూడ్డానికి కూడా బాగుండదు. ఇది గరం మసాలా నేను ఇంట్లో చేసింది, ఫ్రెష్గా చేశాను. అంటే ఇందులో ధనియాలు కూడా ఉంటాయి, ధనియాలు అలాగే అన్ని హోల్ గరం మసాలా మొత్తం అన్నీ వేసి చేసింది. కొంచెం ఒక స్పూన్, పెద్ద స్పూన్ అంతా వేసాను. ఇప్పుడు సాల్ట్ వేసాను. సాల్ట్ వేసి మొత్తం ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. మంచిగా ఫ్రై అయిపోవాలి. ఆల్రెడీ మనం పుదీనా ఫ్రై చేసిందే కాబట్టి బాగా ఫ్రై అవసరం లేదు, కొంచెం ఇలా సపరేట్ ఆయిల్ సపరేట్ అయ్యే వరకు. ఇప్పుడు మంచిగా పొడి పొడిగా ఉడికించుకున్న అన్నము మంచిగా పొడి పొడిలాడుతూ ఉడికించేసుకోవాలి. అన్నము మరీ మెత్తగా ఉంటే అస్సలు బాగోదు. మంచిగా పొడి పొడిగా వండిన అన్నాన్ని వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. మొత్తం కలిసిపోవాలి నీట్గా. ముద్దలు మనకి అవి అక్కడక్కడ ఉండకూడదు, ఇలా ఉండలాగా పుదీనా పేస్ట్ మంచిగా అంత అన్నంకి కలిసేలాగా. అలాగే పన్నీరు ముక్కలు కూడా వేసేసుకోవాలి. పన్నీర్ ముక్కలు వేసేసుకొని మంచిగా మొత్తం వేసేసుకొని ఇప్పుడు నిమ్మరసం వేసుకుంటున్నాను నేను. చాలా బాగుంటుంది, నిమ్మరసం కంపల్సరీ వేసుకోండి. ఇంకా నిమ్మరసం వేసేసి మళ్ళీ మొత్తం ఒకసారి మంచిగా కలిపేసుకొని అంతా కలిసాక ఇప్పుడు లాస్ట్ కొంచెం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే అసలు సూపర్గా వచ్చిందండి. ఒక్కసారి మీరు ట్రై చేయండి, చాలా మంచి టేస్ట్తో వచ్చింది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.